హాయ్ అండి, ఎక్కడికి జర్నీ అని చూస్తున్నారా? పెంచలకోన పేరు విన్నారు కదా, పెంచలకోన లక్ష్మీ నరసింహాస్వామి ఆలయానికైతే వెళ్తున్నామన్నమాట. చూడండి రూట్ అయితే ఎలా ఉందో, కొండలు చూడండి ఎలా కనిపిస్తూ ఉన్నాయో, చాలా లాంగ్ అసలు. చూస్తూ ఉంటే చుట్టూ ఎటు సైడ్ నుంచి ఏం జంతువులు వస్తాయో అన్నట్టుంటుంది ఫారెస్ట్. అయినా ఏం భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఏవో ఒక వెహికల్స్ వెళ్తూనే ఉంటాయి, ఆటోలు ఏవో ఒకటి అలా వెళ్తూనే ఉంటాయి అన్నమాట. చూడండి కనిపిస్తుంది కదా, నేను పూర్తిగా అయితే తీయలేదు, కొంచెం దగ్గరికి వచ్చిన తర్వాత ఆ ఏరియా నుంచే తీసుకుంటూ వస్తున్నాను అన్నమాట. ఎందుకంటే వీడియో మరీ లెంత్ ఎక్కువ అయిపోతుంది అని నేను నాయుడుపేట నుంచి అయితే పెంచలకోనకు వెళ్తున్నాను. సో పెంచలకోన దగ్గరకు వచ్చాక అక్కడి నుంచి నేను వీడియో తీసుకుంటూ వస్తున్నాను అన్నమాట. రాపూర్ ముందు నుంచి మేము వెళ్ళాలి అంటే నాయుడుపేట నుంచి గూడూరుకి, గూడూరు నుంచి రాపూర్కి, రాపూర్ నుంచి పెంచలకోనకి రావాలి. అలా కాదు అనుకుంటే నాయుడుపేట నుంచి వెంకటగిరికి, వెంకటగిరి నుంచి రాపూర్కి వచ్చి రాపూర్ మీదుగానే ఇక్కడికి రావాలి. నాకు మనసు బాగలేనప్పుడు లేదా మరీ సంతోషం ఎక్కువ అయినప్పుడు ఇలా టెంపుల్కి వస్తూ ఉంటానన్నమాట పెంచలకోనకి. గాడ్ అయితే వెరీ పవర్ఫుల్. మనం ధర్మంగా న్యాయంగా ఏం కోరుకున్నా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. నాకు ఇక్కడికి వచ్చి వెళ్ళాక ఏంటంటే మనసు బాగాలేనప్పుడు వచ్చానంటే ఇక్కడి నుంచి వెళ్ళాక మనసు ప్రశాంతంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. ఇంకా గుడి గురించి చెప్పాలంటే శనివారం రోజు ఎక్కువ మంది భక్తులు వస్తారు, శుక్రవారం కూడా వస్తూ ఉంటారు. బట్ శనివారం స్వామివారికి ముఖ్యం కాబట్టి శనివారం రోజు ఎక్కువ మంది రావడం జరుగుతుంది. ఆ రోజు అన్నదానం కూడా చేస్తారు. మామూలు డైలీగా అన్నదాన సత్రం అయితే అక్కడ ఉంటుంది. కానీ నేను ఎక్కువగా వెళ్ళేది ఏంటంటే శనివారం కానీ శుక్రవారం కానీ వెళ్తానన్నమాట. ఎందుకంటే శుక్రవారం అక్కడ చెంచులక్ష్మి అమ్మవారు ఉంటారు స్వామివారితో పాటు, అందువల్ల పూజలు బాగా జరుగుతూ ఉంటాయి శుక్రవారం శనివారం. ఇదిగోండి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఎంట్రన్స్ చూడండి ఎంత బాగుందో అసలు, చూడ్డానికి ఎంత అద్భుతంగా ఉందో కదా. కొండలన్నీ కూడా ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇక్కడ వర్షం పడ్డప్పుడు బాగా వాటర్ ఎక్కువైనప్పుడు కొండల మీద నుంచి వాటర్ వస్తాయి. ఆ టైంలో చూడ్డానికి ఎంత బాగుంటుందంటే వ్యూ అంత బాగుంటుంది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. ఇక స్వామివారి గురించి చెప్పాలి అంటే మనందరికీ తెలిసిందే కదా నరసింహస్వామి అవతారం గురించి. నరసింహస్వామి హిరణ్యకశిపుని చంపడం వల్ల ఆగ్రహంతో అలా అడవుల మీదకి వెళ్ళిపోయినప్పుడు చెంచులక్ష్మి అమ్మవారిని చూసి శాంతించి ఆమెను వివాహం చేసుకుని అక్కడే ఉంటాడు అని ఇక్కడున్న వారు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే ఈ కొండ అవతలి ఒక ఊరుందంట. ఆ ఊర్లో చెంచులక్ష్మి అమ్మవారి వాళ్ళ బంధువులు ఉన్నారు అని చెప్పి చెప్తారు.
వాళ్ళు తరతరాలుగా ఏంటంటే సాటర్డే రోజు స్వామివారికి అమ్మవారికి అమ్మవారి తరపు నుంచి సారు తీసుకుని వస్తారన్నమాట. వాళ్ళు ఏంటంటే చెంచులక్ష్మి అమ్మవారు వాళ్ళ ఇంటి ఆడపడుచుగా భావిస్తారు, స్వామివారిని వారి అల్లుడిగా భావిస్తారన్నమాట. ఇక్కడ పొన్ను సేవ చేస్తారు. చాలామంది ఏంటంటే ఇక్కడ మొక్కుకున్న వాళ్ళు ఇక్కడ పొన్ను సేవ చేసేటప్పుడు అట్లాగా ఎలా చేస్తారు అంటే ఎంత బాగుంటుందో చూడ్డానికి. నాకైతే అవకాశం ఒక్కసారే వచ్చింది, అది కూడా మేము సాటర్డే రావడం వల్ల ఇక్కడ పొన్ను సేవ చేస్తున్నప్పుడు చూసాము. చాలామంది ఎలా అయితే వాళ్ళు మొక్కుకుంటారో అలా రకరకాలుగా వాళ్ళ మొక్కులను అయితే ఇక్కడ తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. మీకైతే నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఒకసారి మీరు కూడా వచ్చి స్వామివారిని దర్శించుకోండి, అంతా మంచి జరుగుతుంది. నాకైతే ఇక్కడికి రావడం బాగా అలవాటుగా మారిపోయింది. నేను మొదట్లో ఇక్కడికి వచ్చినప్పుడైతే గుడి చాలా మామూలుగా ఉండేది. మామూలుగా అంటే కొంతవరకు ఇంత డెవలప్మెంట్ లేదన్నమాట. బట్ నేను ఒక్కొక్కసారి వస్తున్నప్పుడు ఒక్కో సంవత్సరానికి చాలా తేడా అనిపించింది. ఇదంతా మట్టిగా ఉండేది, ఇప్పుడైతే మొత్తం కూడా చూడండి ఎలా గచ్చి వేసేసారో. ఇక్కడ పడుకోవడానికి కూడా అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. రూమ్స్ కావాలంటే రూమ్స్ ఉన్నాయి, లేదా ఇక్కడ షెల్టర్స్ ఉంటాయన్నమాట, అక్కడ పడుకోవచ్చు వాటి కింద. సెక్యూరిటీ గురించి అయితే ఏం భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్, పోలీసులు అందరూ ఉండనే ఉంటారు. చూస్తున్నారు కదా, ఇదైతే ఆంజనేయ స్వామి ఎదురుగా ఉంటుంది గుడి. దీనికి ఎదురుగానే స్వామివారు ఉంటారన్నమాట.
హ్మ్.
ఇక్కడ వచ్చి కొబ్బరికాయలు కొడతారు. ఇదోండి, ఇది స్వామివారు ఉండే గుడి అన్నమాట. లోపల నరసింహ స్వామివారు ఉంటారు. ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళి ఇక్కడ కొబ్బరికాయలు అమ్ముతారు. ఇటు నుంచి టర్న్ అయ్యాక చెంచులక్ష్మి అమ్మవారి గుడి ఉంటుంది.
అటెళ్ళాలి.
చూస్తున్నారు కదా, అక్కడ కనిపించేది చెంచులక్ష్మి అమ్మవారి గుడి.
యెస్.
ఇటు నుంచి ఇట్లా ముందుకెళ్ళినా కానీ సరే అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు మనము.
అక్కడ లక్ష్మీదేవి ఉంటది.
ఇంతకుముందు ఇవేమీ లేవు. సో ఇప్పుడు చూడండి ఎంత డెవలప్మెంట్ తీసుకుందో.
ఆ! అక్కడ.
ఈ షెల్టర్ అయితే అస్సలు లేదు. ఇప్పుడైతే ఎంత వాన కురిసినా సరే హ్యాపీగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు.
అది అంతకు ముందు లేదు. లాస్ట్ టైమ్ మేము వచ్చేసరికి ఇది కట్టేసి.
దాని కింద కూర్చొని కూడా కూర్చోవచ్చు. అంతలా భక్తులకి ఇబ్బంది లేకుండా మొత్తం అరేంజ్ చేశారన్నమాట దేవస్థానం వాళ్ళు.
హ్మ్.
ఇటు నుంచి కొంచెం అటు వెళ్ళాక అక్కడ మనకి కోనేరు కనిపిస్తుంది. కోనేరు దగ్గరలోనే వాష్రూమ్స్ కూడా ఉంటాయి లేడీస్కి అండ్ జెంట్స్కి. చూస్తున్నారు కదా, ఇది కోనేరు. వాటర్ కోనేరులో ఎంత స్వచ్ఛంగా ఉంటాయంటే అంత బాగుంటాయి. వాటి గురించి అయితే భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. చాలా నీట్గా ఉంటాయి. నేనైతే ఒకసారి మాత్రమే స్నానం చేశాను. అలా ఒకసారి మాత్రమే, ఎందుకంటే మేము అక్కడ నైట్ స్టే చేసాం కాబట్టి ఆ రోజు మాకు వీలైంది. మిగతా అప్పుడు ఏంటంటే నేను మార్నింగ్ వచ్చి ఈవినింగ్ కల్లా రిటర్న్ అయిపోయేదాన్ని. అందువల్ల నాకు అది పాసిబుల్ కాలేదు.